నెల్లూరు జిల్లా చెన్నారాయపాలెంలో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా మత్స్యకారులతో కలిసి సముద్రంలో వేటకు వెళ్లారు. మత్స్యకారుల వేట విధానాన్ని ఆయన ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నా సార్.
నెల్లూరు జిల్లా చెన్నారాయపాలెంలో కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా మత్స్యకారులతో కలిసి సముద్రంలో వేటకు వెళ్లారు. మత్స్యకారుల వేట విధానాన్ని ఆయన ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
సార్ ఒకసారి ఇటు చూడండి సార్. నాకేం కాదు వదిలే.
చూడు, పెద్దది వస్తుంది చూడండి.
ఆగా.